హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 716వ నామం, రెండక్షరాల నామం మాయా. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం మాయాయై నమః అని చెప్పుకోవాలి. మాయా అంటే ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు మనకు కలిగించేటువంటి భ్రమని, ఆ లక్షణాన్ని మాయా అంటాం. అన్నీ ఉన్నట్టుగా కనబడే సృష్టి కూడా ఒక విధంగా చెప్పుకోవాలంటే మాయా. సృష్టి అంతా కూడా పదార్థమయం, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా కనబడుతూ ఉంటుంది. శరీరంలో నిరంతరం కొన్ని కోట్ల అణువులు పరమాణువులు పుడుతూ చచ్చిపోతూ ఉంటాయి. కానీ ఇదేమీ మనకు తెలియకుండా మనమేదో శాశ్వతంగా ఉంటాం, దృఢంగా చెక్కు చెదరకుండా స్థిరంగా ఉంటాం, మనం బతికేస్తాం. ఇది మాయ కాకపోతే ఏంటి? ప్రతి మనిషికి పుట్టినరోజు నాడే గిట్టే రోజు కూడా నిర్ణయించబడుతుందని అందరికీ తెలిసినా కూడా అది నాకు కాదులే మిగతా వాళ్ళకి అన్న మాయలో బతికేస్తాడు. నిద్రలో అన్నీ మర్చిపోతాం. ఆ రోజు పడిన కష్టం మర్చిపోతాం, ఆ రోజు దాకా జరిగిన అవమానాలు మర్చిపోతాం, ఆ రోజు దాకా జరిగిన సన్మానాలు మర్చిపోతాం, అప్పటిదాకా సంపాదించి మర్చిపోతాం, అప్పటిదాకా పోయింది మర్చిపోతాం. ఆ స్వప్నావస్థలో ఒక విధంగా మనం ఈ శరీరంతో విడిపడిపోయి ఉంటాం. అది మాయ కాక ఇంకేంటి? ఆకాశం సూర్యునిలా వేడిగా వాడిగా కిరణాలు చిమ్మితే దాన్ని చూసేవాళ్ళం కాదు, కింద ఉండేవాళ్ళము కాదు. అసలు మాయ దేనికి అనేది ప్రశ్నే కాదు. విశ్వంలోని మాయా స్వరూపాన్ని, అమ్మవారి నామాన్ని ఇందులో చెప్తారు. ఈ మాయ గురించి వరాహ పురాణంలో విష్ణువు లక్ష్మీదేవితో చెప్పారు. నా మాయాశక్తి ఎంత గొప్పదో తెలుసా అని చెప్పి మొత్తం 37 శ్లోకాలు చెప్పారు ఆయన. పర్జన్యో వర్షతే తత్ర జలపూరశ్చ జాయతే దిశో నిర్మలాతాం యాంతి సైషా మాయా మమ ప్రియే. నా మాయ ఎలాంటిదంటే వర్షం కురుస్తూ ఉంటుంది, నీరు నిండుగా ఉంటుంది, ఇదంతా నా మాయ వల్లే జరుగుతోంది. ఒక్కొక్కప్పుడు అసలు నీరే అందదు, పంటలు పండవు, ఎర్రగా బీడిబారిపోతుంది, ఇది కూడా నా మాయే. దిశా నిర్మలాతాం యాంతి, ఒక్కొక్కప్పుడు ఆకాశమంతా మబ్బులు నిండిపోయి ఉంటాయి, ఒక్కొక్కప్పుడు నిర్మలంగా ఉంటుంది అన్ని దిక్కులు. ఇలా ఉండటం కూడా ఇది నా మాయే. అప్పటిదాకా హోరుగా కురిసినటువంటి వర్షం ఒక్కసారి వెలిసిన తర్వాత అసలు ఇప్పుడు వర్షం కురిసిందా అన్న స్థితిలోకి వెళ్ళిపోతుంది, అది నా మాయ. చంద్రుడు అంటే చక్కగా నిండుగా ఉంటాడు, ఒక్కొక్కప్పుడు పెరుగుతూ ఉంటాడు, ఒక్కొక్కప్పుడు తరుగుతూ ఉంటాడు, ఒక్కొక్కప్పుడు మాయమైపోతూ ఉంటాడు. ఇదంతా కూడా నామాయే అని చెప్పాడు. సోమో పక్షయతే పక్షే పక్షే చాపి వివర్ధతే అమాయాం దృశ్యతే నైవ మామేయం మమ సుందరి అని చెప్పి మహాలక్ష్మికి 37 శ్లోకాల్లో తన మాయ గురించి ఆయన మొత్తం చెప్పాడు. అట్లాగే విచిత్ర కార్యకరణ అచించతా ఫలప్రద స్వప్నేంద్ర జాలో వలోకే మాయాతేన ప్రకీర్తితే. ఆశ్చర్యకార్యాలను చేసే శక్తి అచింతత ఫలప్రద, ఊహించని ఫలం కూడా ఇస్తూ ఉంటుంది. ఇలా జరుగుతోంది అని అనుకోలేనిది అదే విధిగా జరుగుతూ ఉంటుంది. ఇదే మాయ. భగవత్యా శక్తిరేవా మాయ.
దీని గురించి చెప్తూ అనేక రకాలైన మాటలు చెప్పాడు. ఆత్మయందు అనాత్మబుద్ధి, అనాత్మయందు ఆత్మబుద్ధి మాయని ఉందంటామా? అంటే జ్ఞానం కలిగిన వాడికి మాయ లేదు, పోనీ లేదంటామా అంటే సృష్టి అంతా దీని నుంచే తయారైంది కనుక లేదని అనలేము. లేనిది నిర్ణయించలేనిది కాబట్టే ఎలా ఉంటుందో చెప్పలేం కనుక దాన్ని మాయా అన్నారు. మాయా అంటే విచిత్ర కార్యకరి. దీని గురించి ఒక మనిషి వచ్చి రామకృష్ణ పరమహంస గారిని అడిగారట, అయ్యా మాయ మన వైపు ప్రయోగించి ప్రపంచాన్ని ఇంత చేస్తోంది కదా ఆ తల్లి, ఆ తల్లిలో కూడా మాయ ఉంది కదా, మరి మన మీదకి వచ్చేటప్పటికే మనకు అవిద్య బాధిస్తోంది, ఆ తల్లి దగ్గర మాయ ఉన్నప్పుడు ఆ తల్లికేమీ అవిద్య బాధించదా, ఆవిడకేం ఎఫెక్ట్ ఉండదా అని అడిగితే రామకృష్ణ పరమహంస గారు అత్యద్భుతంగా ఒక మాట చెప్పారు. పాము మనల్ని కాటేస్తే మనకి విషం ఎక్కుతుంది, కానీ ఆ పాములో విషం ఉన్నంత వరకు ఆ పాముని ఏమీ చేయదు. అంటే అమ్మ మాయ మన మీద ప్రయోగించినప్పుడు మనకి అవిద్య కలుగుతుంది. ఆ అవిద్య అమ్మలో ఉన్నప్పుడు అమ్మకి ఎటువంటి బాధ కలగదు. ఆవిడ ఎందుకు చేస్తుందో ఏం చేస్తుందో మనకేం తెలుసు. మనలాగే ఆలోచించే దాని గురించి చెప్తే ఎందుకు ఇలా చేసావని అడగచ్చు. మేధావులంతా సృష్టి రహస్యం వాళ్ళ బుర్రకు ఒప్పుకుంటేనే ఒప్పుకుంటారు. అట్లాగే ఉంటుంది మన పరిస్థితి. ఈశ్వరుడు ఏం ఆలోచించాడో మనకేమర్థమవుతుంది అంటే మనం ఏం చెప్పలేం. భగవంతుడా ఎందుకయ్యా దీన్నంతా సృష్టించావంటే, నేను సృష్టించలేదయ్యా, అసలు అదంతా ఉందని నీ భ్రాంతిలో నువ్వే ఉన్నావు అంటున్నాడు ఈశ్వరుడు. అలాంటి మాయలో మనం చిక్కుకోకుండా ఉండాలి అంటే అమ్మ చరణాలు పట్టుకొని అమ్మతో మనం కనుక అనుసంధానం పెంచుకుంటే మాయ నుంచి విడివడి మనం మోక్ష మార్గం వైపు ప్రయాణం చేస్తాం. ఓం ఐం హ్రీం శ్రీం మాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.